హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు(సీజన్ 2 84వ భాగం. రచయిత వనజ గారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ అభి జానకిల ప్రేమ చూసి మురుస్తూ ఉంటే జాహ్నవి, జ్వాల, అజిత్లకు మాత్రం తాము ఎంత తప్పు చేశామన్నది తెలిసి వచ్చింది అది చెప్పిన దానివల్ల. జ్వాల అయితే అక్కడ ఉండలేక కిందకి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ అయాన్ తన చేతిని గట్టిగా పట్టుకుని ఉండడంతో ఆ పని చేయలేక అక్కడే కూర్చొని చాలా ఇబ్బందిగా అభిని ఇంకా జానకిని చూస్తూ ఉంది. అజిత్ మాత్రం కేవలం తన స్వార్థం కోసం అలాగే తల్లి సంతోషం కోసం అన్యం పుణ్యం తెలియని ఒక ఆడపిల్లని ఇంత బాధ పెట్టానా అని అనుకున్నాడు. జాహ్నవిలో కొంచెం తక్కువ బాధ ఉంది, ఎందుకంటే తను అప్పట్లో ఏమీ చేయలేదు. జానకి కడుపుతో ఉన్నప్పుడు తిరిగి అయోధ్యకు వచ్చినప్పుడు మాత్రమే ఏవో పిచ్చి ప్లాన్స్ వేసింది. కానీ తనే బొక్కబోర్ల పడి ఒక ఇంటిదైపోయింది. ఒకవేళ ఇక్కడ గాయత్రి ఉన్నట్లయితే అసలు చింతించేదే కాదు, ఇలాంటివి ఇంకా జరగాలని కోరుకునేదేమో. అందరూ ఎమోషనల్ అవుతూ ఉన్న వేళ ఫస్ట్ అభినే కోలుకుంటూ, మీరు పార్టీ అడిగితే నేను నా జీవితం ఏంటో చెప్పి మిమ్మల్ని అందరినీ ఏడ్పించేశాను, సారీ గైస్ అని చెప్పడంతో అందరూ ఎవరికి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఆ సిచ్యువేషన్ని లైట్ చేయడానికి చూసిన కశ్యప్, పోనీలే బావా, లాస్ట్ టైం మిస్ అయిందంట, జానకి ఇప్పుడు నీ కళ్ళ ముందర ఉంది కాబట్టి జానకిని కూడా సంతోషంగా చూసుకో అంటూ కశ్యప్ అంటే తప్పకుండా ఈసారి తనకి ఏది జరగనివ్వను కశ్యప్ అన్నాడు అభి. ఇంతకీ ఎవరు పుడతారనుకుంటున్నావు అంటూ కశ్యప్ జస్ట్ ఒక ఫోన్ లాగా పెట్టడంతో జానకి పాప అని చెప్తే అజిత్ ఎవరైనా ఓకే అని అన్నాడు. జాహ్నవి మాత్రం బాబు అంది. అయాన్ కూడా బాబు అన్నాడు. కశ్యప్ మాన్సిలు కూడా బాబు అంటే జ్వాల మాత్రం పుట్టేది ఎవరైనా తన బేబీని, ఆ హ్యాపీనెస్ అలాగే ఉంటుందని న్యూట్రల్ ఆన్సర్ ఇస్తే మనకి ఖచ్చితంగా వదినకి నీకు బాబే పుట్టాలి, అప్పుడే కదా నేను నా కూతుర్ని ఇంటి కోడలు చేస్తానంటూ మానసి సరదాగా అంటూ ఉంటే కశ్యప్ మాత్రం గైస్ జస్ట్ వెయిట్ సెకండ్, ఎందుకు అందరూ బాబు కావాలన్నారు అని అభిని చూసి అడుగుతూ ఉంటే ముగ్గురు కంఠస్థంగా ఎందుకంటే ప్రిన్సెస్ ఒకతే ఉండాలని చెప్పి ఆద్య వైపు చూశారు. దానికి జానకి, అబ్బో మీరు ఇలాగే దాన్ని బాగా చెడగొడుతున్నారు, అందరూ గారాబం చేసేవాళ్ళే, ఒక్కరన్నా అది తప్పు చేసినా కూడా అలా కాదమ్మా తప్పు అని చెప్పేవాళ్ళు ఉన్నారా, మీ అండ చూసుకుని అది నెత్తికెక్కుతోంది బాగా అంటూ అరిచింది ముగ్గురిని. దాంతో తప్పు చేసిన వాళ్ళలాగా కాకుండా తల్లి మందలిస్తూ ఉంటే పడుతూ ఉన్న చిన్నపిల్లలాగా ఫేస్ పెట్టారు ఆ ముగ్గురు మనగాళ్ళు. ఇక టైం చాలా అయింది పడుకోండి అనడంతో జంటలుగా ఒక్కొక్క పేరు పరుపు మీద సెట్ అయిపోయారు. అభి జానకి మాత్రం డబుల్ పరుపు వేసుకుని ఆదిత్యని జాహ్నవి వాళ్ళ బెడ్ మీదకి ఇచ్చాక యార్జని తన మీద పడుకోబెట్టుకుని జానకి కంఫర్ట్గా ఉండేలాగా పడుకున్నాడు అభి బాబు. జ్వాల అయాన్ మాత్రం కాస్త గ్యాప్ ఇచ్చి పడుకొని ఇద్దరి మధ్యలో ఒకరికొకరు చేరువైపోయారు నిద్రలో. ఇలా కొన్ని రోజులు ఎలాంటి శత్రుత్వాలు ప్లాన్లు లేకుండా సంతోషంగా అని చెప్పే కంటే మనశ్శాంతిగా ఉన్నారు అయోధ్యలోని వాళ్ళందరూ. అమ్మా అంటూ ముభావంగా ఉన్న కౌశల్ని పలకరించడానికి ఆవిడ రూమ్కు వెళ్ళాడు అభి ఒకరోజు ఏంటి నాన్నని కౌసల్య అంటే, ఎందుకమ్మా ఇంత ముభావంగా ఉన్నావు, మొన్నటి నుండి నేను చూస్తూనే ఉన్నానంటూ అభి అంటే, ఏం లేదురా, సీతారాంపురం గురించి తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఈ సంవత్సరం జానకి నెల తప్పకుండా ఉంటే మన వంశ శాపాన్ని తొలగించుకునే వాళ్ళం. కానీ ఇంకో సంవత్సరం పాటు వరకు తను ఇలాంటివి ఏవి చేయడానికే వీల్లేదు కదా, అదే ఆలోచిస్తున్నానంటూ కౌశల్య చెప్తూ ఉంటే, ప్లీజ్ అమ్మా, ఫస్ట్ సారి తెలియక దాన్ని కడుపుతో ఉన్నప్పుడు వదిలేశాను. ఇప్పుడు కూడా చూస్తూ చూస్తూ అలాంటి ప్రమాదంలోకి నెట్టేయలేను కదా. తను డెలివరీ అయ్యాక అప్పుడు చూద్దాం. లేదు ఇక నుంచి ఏమైనా పూజలు చేస్తే మన శాపం తొలగిపోతుందంటే చెప్పు. ఎలాంటి కష్టమైందైనా సరే నేను చేస్తాను. జానకిని మాత్రం ఇంకోసారి రిస్క్లో పెట్టను అంటూ అభి అంటూ ఉంటే, పూజలు చేస్తేనే తొలగిపోయే శాపం అయితే మీ నాన్నగారు తాతగారు ఇక్కడికి వచ్చాక చేయలేకపోయారా? అభి ఎటు తిరిగి ఇంటికి కోడలే చేయాలి, అది కూడా నీ భార్యని. అప్పట్లో నా ఆరోగ్యరీత్యా చెప్పలేదు, లేక మీతోనే పునఃప్రతిష్ఠ చేయించాలని అమ్మ కోరుకుందో కానీ మేం చేయలేకపోయాం. ఇప్పుడు ఈ బాధ్యత మీదే. కానీ ఒకటి గుర్తుపెట్టుకొని నిర్ణయం తీసుకో. కేవలం ఆ శాపం వల్ల మన వంశం ఒక్కరికే హాని కాదు, శివరాంపురం నమ్ముకుని ఉన్న చుట్టుపక్కల గ్రామాలు, ఆ గ్రామం వాళ్ళు ఎలా ఉన్నారో కూడా ఇంతవరకు మనం చూడలేదు. ఈ ఎఫెక్ట్ వాళ్ళ మీద కూడా పడుతుంది. అది కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో బాబు అంటూ కౌశల్య చెప్పేసరికి, ఎవరిని ఎంతలా ఎఫెక్ట్ చేస్తున్నా సరే అమ్మా, ఈ టైంలో నేను మాత్రం జానకిని ఎక్కడికి పంపించినట్టు చెప్పాడు అభిబాబు. 2 నెలలు చూస్తూనే గడిచిపోయాయి. జానకి 3వ నెల చివరిలో పట్టింది. ఒకరోజు అయాన్ హాస్పిటల్కి వెళ్ళేసరికి తను డైలీ చెక్ చేస్తున్న జాస్మిన్ కనపడకపోవడంతో అదే విషయాన్ని అక్కడున్న నర్సుని అడిగాడు. ఆవిడ, సార్ హాస్పిటల్ వాళ్ళు వెళ్ళిపోమని చెప్పారు, తన గురించిన ఫండ్స్ ఇంకా రాలేదని చెప్పేసరికి ఆలోచిస్తూ అభికి నేను ఆ రోజు చెప్పాను కదా, మేబీ టెన్షన్లో పట్టించుకొని ఉండడేమో అని అనుకుంటూ అయాన్ వెంటనే అభికి కాల్ చేశాడు. జానకి చెకప్ కోసం అదే హాస్పిటల్ తీసుకొచ్చిన అభి ఆమెకు దగ్గర అన్ని టెస్టులు చేయించి రిటర్న్ వెళ్ళే టైంలో అయాన్ కాల్ చేయడంతో, ఏంటి అయాన్ అంటే, నీతో కొంచెం మాట్లాడాలి అభి అన్నాడు. అయాన్ బాబు, అవునా, సరే నేను కూడా ఇదే ఇక్కడే హాస్పిటల్లో ఉన్నానని అభి వెంటనే జానకి టెస్ట్ కోసం వచ్చుంటారని అర్థం చేసుకున్న అయాన్, సరే నువ్వు నా రూమ్కి వచ్చాయి, జానకి అక్కడ కాసేపు రెస్ట్ తీసుకుంటుంది, నేను నీతో మాట్లాడతానంటూ అయాన్ చెప్తే 5 నిమిషాల తేడాతో ముగ్గురు అయాన్ క్యాబిన్లోకి వెళ్ళారు. జానకి కూడా అదే విషయం చెప్పి లోపల ఉన్న పర్సనల్ రూమ్లో ఆమెను రెస్ట్ తీసుకోమని చెప్పిన అభి, చెప్పు అయాన్ విషయం ఏంటని అడిగితే, నేను 2 మంత్స్ బ్యాక్ నీకు చెప్పాను కదా అభి, ఒక పేషెంట్ గురించి, తను గవర్నమెంట్ ఇంజనీర్ అని, ఒక ఊరికి వాటర్ వచ్చేలా చేయడానికి వెళ్ళి యాక్సిడెంట్ అయింది సీతారాంపురం అని చెప్పాను కదా, తనకి ఫండ్స్ అందట్లేదని హాస్పిటల్ వాళ్ళు వెళ్ళిపోమన్నారు, నువ్వు ఇంకా రిలీజ్ చేయలేదా అని అంటూ ఉంటే, నేను ఈ మధ్య మర్చిపోయాను సారీ, నువ్వైనా గుర్తు చేసి ఉండాల్సింది కదా అంటూ వెంటనే తన అసిస్టెంట్కి కాల్ చేశాడు అభి. కానీ ఏం లాభం, తను వెళ్ళిపోయింది, కనిపించడం లేదు అంటూ అయాన్ అంటే, అవునా ఏ ఊరన్నావు అని అడిగాడు అభి. చెప్పాను కదా ఆ రోజు సీతారాంపురం, ఇక్కడే ఒక 2-3 అవర్స్ డిస్టెన్స్లో ఉంటుందంట అంటూ జిల్లాతో సహా అయాన్ చెప్పేసరికి అభి షాక్కి గురై, అంటే మా ఊరు సీతారామపురం అని అనుకుని అయాన్కి నేను ఒకసారి చెప్పిన మా ఇంటి సమస్య తీర్చాల్సిన ఊరు కూడా అదే, తను ఎక్కడుందో వెంటనే కనుక్కో అయాన్ అంటూ ఆర్డర్ పాస్ చేశాడు అభి బాబు. సరే అభి, నువ్వేం వరి అవ్వకు, తను ఎక్కడుందో నేను కనుక్కుంటానంటూ వెంటనే సీసీ ఫుటేజ్ మానిటర్ చేసే రూమ్ వైపు వెళ్ళిన అయాన్ జాస్మిన్ అడ్మిట్ అయి ఉన్న ఫ్లోర్ ఓపెన్ చేయమనడంతో వాళ్ళు అలాగే చేశారు. పొద్దున్నే 7:30 8 గంటల టైంలో జాస్మిన్ వీల్ చైర్లో ఉంటే గీత నెట్టుకుంటూ వెళ్ళడం కనిపించింది. వెంటనే దాని కింద ఫ్లోర్ది ఓపెన్ చేయించాడు అయాన్. అందులో వాళ్ళు జనరల్ వార్డులో అడ్మిట్ అయినట్టు క్లియర్గా తెలుస్తూ ఉంటే వెంటనే ఆ ఫ్లోర్కి పరిగెత్తిన అయాన్ జాస్మిన్ని పట్టుకుని మీరెందుకు వార్డ్ షిఫ్ట్ అయ్యారని సీరియస్గా అడుగుతూ ఉంటే, ఎందుకు షిఫ్ట్ అవ్వకూడదు సార్, మీరేమో పెద్ద దేశోద్ధారకుల్లాగా ఫండ్స్ మొత్తం నేను చూసుకుంటాను, ఈవిడికి ఫ్రీ ట్రీట్మెంట్ జరిగేలాగా చేస్తానన్నారు. కానీ ఈ 2 నెలల నుంచి అవేమీ హాస్పిటల్కి రాలేదంట, అందుకే బిల్లు మీతో కట్టించుకుంటాము, ఇక మీదట ఉండదని చెప్పి వెళ్ళిపోమన్నారు. మాకున్న శాలరీ ప్రకారం మేము చేసేదాన్ని బట్టి మేము ఉండాల్సింది ఇక్కడే కదా అని జనరల్ వాటికే షిఫ్ట్ అయ్యాము అంటూ గీతనే గట్టిగా అరవడంతో, రియల్లీ సారీ అండి, నేను మాట్లాడాను కానీ మిగతా ఇష్యూస్ వల్ల ఈ ఫండ్స్ విషయం మర్చిపోయాను, వెంటనే స్పెషల్ రూమ్కి పదండి, ఎందుకంటే ఇక్కడ ఉంటే మీకు ఎక్కువగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉందంటూ అయాన్ వార్డ్ బాయ్ సాయంతో జాస్మిన్ని మళ్ళీ తను ఐసీయూకి తీసుకెళ్లి పడుకోబెట్టడంతో గీతని చూస్తూ ఇంకోసారి సారీ చెప్పిన అయాన్ ఆమెను చెక్ చేశాక కొంచెం బెటర్, ఇంకో 3 మంత్స్లో నార్మల్గా నడవగలుగుతారని చెప్పి బయటకు వచ్చి వెంటనే అభికి కాల్ చేశాడు. కనుక్కున్నావా అంటూ అటువైపు అభి అడిగితే తను మన హాస్పిటల్లోనే జనరల్ వార్డులో ఉంది అభి, ఇప్పుడే తీసుకొచ్చానని చెప్పాడు అయాన్. అవునా సరే నేను వచ్చి మాట్లాడతానంటూ నిద్రపోతున్న జానకి తల నిమిరి మెల్లిగా ఆ డోర్ క్లోజ్ చేసేసి జాస్మిన్ ఉన్న రూమ్కి వచ్చాడు. అతన్ని చూసి ఆమె ఎవరా అని అనుకుంటూ ఉంటే ఈయనే ఈ కంపెనీలో వన్ ఆఫ్ the partner, మీకు ఫండ్స్ ఇచ్చే వ్యక్తి అంటూ అయాన్ పరిచయం చేయడంతో చిన్నగా నవ్వి thank you sir అని చెప్పింది జాస్మిన్. It's okay, మీకు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలుసుకోవచ్చా అంటూ అయాన్ చెప్పినా కూడా ఆమె నోటి నుంచి సీతారామపురం ఊరి పరిస్థితి ఏంటో వినాలన్న ఇదితో అడిగాడు అభి. అదా, ఏదో ఊరి వాళ్ళంటే ఆప్యాయతలు అనురాగాలు అనుకుంటాం తప్ప సాయం చేయడానికి ఈ మధ్య ఒకరు కూడా ముందుకు రావడం లేదు సార్, మంచి చేయాలని పోయి ఇలా అయి వచ్చింది అంటూ గీత చెప్తూ ఉంటే ఆమె వైపు ఉరుము చూసిన జాస్మిన్, అదేం లేదు సార్, వాటర్ స్కేట్ సిటీ చాలా ఉండటం వల్ల గవర్నమెంట్ అక్కడ బోర్ కోసం నన్ను అలోకేట్ చేసింది. సో నేను 1 మంత్ వర్క్ చేశాక ఒక చోట వాటర్ బాగా పడతాయని తెలిసి అక్కడ బోర్ వేయడానికి స్టార్ట్ చేశాం అని ఎక్స్పెక్టెడ్గా ఆ రోజు ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇలా యాక్సిడెంట్ అయింది, ఇలాంటి ఇన్సిడెంట్ అయింది అంతే అంటూ జాస్మిన్ చెప్పేసరికి తన ఊరి ప్రజలు నీళ్లు లేక బాధపడుతున్నారని అర్థమైన అభి మనసు కొంచెం చివుక్కుమన్నా కూడా జానకి కోసం ఎలాంటి రిస్క్ తీసుకోకూడదని బ్రెయిన్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉండడంతో ఓకే, అక్కడ నిజంగా వాటర్ వస్తాయని అడిగాడు అభి. ఎస్ సార్, షూర్గా వస్తాయి, ఎందుకంటే ఆ ప్లేస్ అడవికి దగ్గరలో ఉంది, పైగా నేను సర్చ్ చేసిందని ప్రకారం అక్కడ ఏదో పెద్ద బావి కూడా ఉన్నట్టుంది, సో డెఫినెట్గా వాటర్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఊర్లో నుంచి డైరెక్ట్గా వెళ్తే చాలా దూరం అనిపించింది, అదే రహదారి మార్గంలో వెళ్తే ఊరి వెనక వైపు నుండి చాలా దగ్గర అక్కడ వర్క్ చేస్తూ ఉన్నాం అని జాస్మిన్ చెప్పేసరికి అభికి క్లియర్ అయింది ఆ బావిలోనే అమ్మవారి విగ్రహం ఉంది, ఇదంతా ఖచ్చితంగా అమ్మవారి ఆగ్రహం వల్లనే జరిగి ఉంటుందని. కానీ ఇంకా ఏమీ మాట్లాడకుండా ఓకే టేక్ కేర్, మీకు ఎలాంటి ఫైనాన్షియల్ హెల్ప్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేయండి, లేదా ఇతన్ని అడగండి అంటూ అయాన్ని చూపించి అతను జానకిని తీసుకుని అయోధ్యకు వెళ్ళిపోయాడు అభి. సీతారామపురం మన ఊరికి నిజంగానే చాలా కీడు జరిగిందిరా, లేకపోతే బోర్ వేసేస్తాము, నీళ్ళు వచ్చేస్తాయి అన్న సంతోషంలో ఉండగా చివరి నిమిషంలో అలా జరగడం ఏమైనా బాగుందా చెప్పు, అంతా రఘురామయ్య కుటుంబం వల్లనే అని ఒకతను అంటూ ఉంటే, ఆయన ఏం చేశారు ఊరికి, ఎన్ని మంచి పనులు చేశారు నీకు తెలియదా, ఆయన చెల్లెలు చేసిన తప్పుకి వాళ్ళ వంశాన్ని మొత్తాన్ని ఎందుకు అంటున్నావు అంటూ ఇంకొక ఆయన అరవడంతో, సరేలే ఏం చేసినా ఏం లాభం, గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోయింది, వచ్చిన ఆవిడేమో అలా మంచంలో పడిందంటూ అక్కడ ఉన్నతను అంటూ ఉంటే, పాప జాస్మిన్ అమ్మాయి ఊరి కోసమే నిజంగానే కష్టపడి కనుగొంటే అలా అయిపోయింది, హాస్పిటల్ ఎక్కడ డబ్బులు కట్టమంటారని ఆ రోజు వదిలేసి వచ్చిన వాళ్ళం ఇంతవరకు ఆ అమ్మను చూడటానికి పోలే, రేపో ఎల్లుండో అన్నా ఒకసారి పోయొద్దాం అంటూ ఒకరినొకరు చెప్పుకుంటే కొంతమంది హైదరాబాద్ వెళ్ళడానికి ఇష్టపడ్డారు. కానీ కొంతమంది ఎక్కడ డబ్బులు వాటా అంటారో తమ మీద ఖర్చు వస్తుందో అనుకుంటూ మాకు వేరే పనుందిలే మేము రామంటూ తప్పుకున్నారు. ఒక 5 మంది మాత్రం దారిలో కొన్ని పండ్లు జ్యూసులు తీసుకుని ఆ రోజు జాస్మిన్ చేర్పించిన అయాన్ హాస్పిటల్కి వచ్చారు. 2 రోజుల తర్వాత వాళ్ళని చూసి గీత మండిపడుతూ ఉండడంతో సైలెంట్గా ఉండమని చెప్పిన జాస్మిన్ ఊరు వాళ్ళు చూపిస్తున్న అభిమానంకి నవ్వుతూ బాగానే ఉన్నానండి thanks అంటూ సమాధానమిస్తుంది. అమ్మ మీకేమైనా తెలుసా, గవర్నమెంట్ ఇంకొక ఇంజనీర్ని ఏమైనా పంపిస్తుందా అంటూ ఒక అతను బాధగా అడగడంతో ఆల్రెడీ ఆ విషయం ఏంటో కనుక్కున్న జాస్మిన్, లేదండి గవర్నమెంట్ ట్రై చేస్తున్నా కూడా ఎవరూ ఇలా జరిగిందని తెలిసాక రావటానికి ఒప్పుకోలేదు, వస్తే తమ ప్రాణాలు కూడా రిస్క్లో పడతాయని చాలామంది రిజెక్ట్ చేస్తున్నారంట అని చెప్పడంతో అందరూ బాధగా మిగిలిపోయారు. వాళ్ళలో ఒకరికి మాత్రం అర్జెంటుగా సుస్సు రావడంతో ఎక్కడ వెళ్ళాలో తెలియక బయటకొచ్చి అటు ఇటు చూస్తూ ఉంటే ఒక ముసలాయన ఫైల్ పట్టుకొని వెళ్తూ కనిపించాడు. వయసు వాళ్ళని అడిగితే ఏమైనా అనుకుంటారేమో, ఈ ముసలాయన అడిగితే చెప్తాడు, కుదిరితే తోడు కూడా వస్తాడన్న బేసిక్ ఆలోచనతో ఇదిగో పెద్దాయన అంటూ ఆయన్ని పిలుచుకొని వెళ్తాడు ఈ పెద్ద మనుషులు ఒకరు. ఎవరబ్బా నన్ను పిలుస్తున్నారని వెనక్కి తిరిగిన మార్తాండకు తన వైపే వస్తూ కనిపించాడు ఒక మనిషి. ఎవరితను, ఎక్కడో చూసినట్టుందే అంటూ బుర్రమిసాల తాత ఆలోచిస్తూ ఉంటే, పెద్దాయన నిన్నేడో చూసినట్టుందే, మా తోటి వాడివైతే కాదు, మా నాయన వయసున్న వాడివి, కానీ చాలాసార్లు బాగా చూసినట్టు అనిపిస్తుంది, ఇంతకీ నీదే ఊరంటావు అంటూ అతను అడిగితే మాది ఊరే అని చెప్పాడు మార్తాండ. కాదే నిన్ను మా సీతారామపురంలో చూసినట్టు నాకు బాగా గుర్తొస్తోంది, నీకు ఒక తమ్ముడు ఇద్దరు కూతురు ఉన్నారు కదా, నీ తమ్ముడు పెళ్ళైన వెంటనే చచ్చిపోయాడు కదా అంటూ పుట్టు పూర్వత్రాలతో సహా అతను చెప్పేసరికి తెలిసిన పరిచయస్తులు గుర్తుకొచ్చినట్టు అనిపించేసరికి శేషు నువ్వేనా అని అంటూ అడిగాడు మార్తాండ. కథ కొనసాగుతుంది. మరి ఈ ఊరు మనుషులు దొరక్క దొరక్క పోయి పోయి ఆ మార్తాండకే దొరకాలా? మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? దైవకార్యం జరిపించడానికి అభి జానకి ప్రెగ్నెంట్ అని ఆగాడు. కానీ ఈ మార్తాండ చూస్తుంటే మళ్ళీ ఏదో నికృష్టమైన ప్లాన్ వేసేలాగే ఉన్నాడు. మరి ఏం జరగబోతోంది? జానకి ఒకప్పుడు వచ్చిన కల నిజం కాబోతుందా? లేదా దైవ కార్యాన్ని సఫలీకృతం చేయడంలో అభి జానకిలు తమ వంతు పాత్ర పోషిస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. హైప్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.